హాయ్ ఫ్రెండ్స్, మల్టీగ్రెయిన్ దోశకు మీరు తీసుకునే క్వాంటిటీ ఒకసారి చూపించండి అని చాలామంది అడుగుతున్నారండి. అన్నీ ఇలా మనం ఒక స్మాల్ గ్లాస్ తీసుకొని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఇది వచ్చేసి ఉద్దిపప్పు సేమ్ క్వాంటిటీ అండి అన్నీ కూడా. అలాగే బ్లాక్ రైస్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఎందుకు మంచిదంటే బ్లాక్ రైస్ వెయిట్ లాస్కి మంచి రెసిపీ అండి. మనకు ఫైబర్ ఎక్కువ వీటన్నిటిలో కూడా. అలాగే పొట్టు పెసలండి, పెసల గుండ్లైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పొట్టు పెసలైనా తీసుకోవచ్చు. సో ఇవి కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఒక గ్లాస్ తీసుకోవాలి. తర్వాత కొర్రలండి, అన్నీ ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు పాలిష్డ్ రైస్ వాడరా అనేసి చాలామంది అడుగుతున్నారు. లేదంటే అస్సలు యూజ్ చేయను. నేను ఎప్పుడైనా దోశ కానీ ఇడ్లీ కానీ ప్రిపేర్ చేస్తుంటే ఇలా అన్ని తృణధాన్యాలే వాడుతూ ఉంటాను. మోస్ట్లీ ప్రాసెస్డ్ ఐటమ్స్ అనేవి తక్కువ యూజ్ చేస్తానండి. ఇలా బ్రౌన్ రైస్ కూడా 1 కప్ ఇలా అన్నిటిని మనం ఇలా ఈవెన్గా తీసుకోవాలి. అన్నీ డస్ట్ చెరిగి ఎండలో ఎండబెట్టుకున్న తర్వాతే ఇలా వాడుతూ ఉంటానండి. ఒకసారి చేటతో అన్నీ కూడా చెరిగేసి ఎండలో ఆరబెట్టుకొని ఇలా నీట్గా మనము గాలి ఆడకుండా ఇలా నీట్గా చేసి పెట్టుకోవచ్చు. లేదంటే మనకు గాలి తగలని డబ్బాలలో అయినా స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు నీట్గా ఉంటాయండి. ఎన్ని డేస్ ఉన్నా కానీ పురుగు అయితే పట్టవు. ఏమంటే అప్పుడప్పుడు మనం ఎండలో ఎండబెట్టుకుంటూ ఉండాలి. నేను ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తూ ఉంటాను కాబట్టి మాకు చాలా త్వరగా అయిపోతాయండి. అంత ఎక్కువ నిల్వ ఏమి ఉంచను నేను ఏదైనా కానీ తృణధాన్యాలని. సో ఇది ఫ్రెండ్స్, వీటితో పాటు ఒక 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం అండి. ఎందుకంటే దోశ ఎర్రగా క్రిస్పీగా రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనకు సమ్మర్ కాబట్టి కొంచెం చలవ కూడా చేస్తుంది, మంచిదన్నమాట. నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను. అలాగే పించ్ ఆఫ్ మెంతులండి. వీటి మీద ఉన్న డస్ట్ అంతా పోయేలాగా మనము ఒకసారి వాష్ చేసుకోవాలి. డస్ట్ ఎక్కువగానే ఉంటుందండి తృణధాన్యాలలో. చూడండి, మనం ఈ వాటర్ని చెట్లకు కూడా వేయచ్చండి, చాలా మంచిది. ఇంట్లో ఏదైనా మొక్కలు పెంచుకుంటుంటే వాటికి వేయచ్చు. ఇలా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత డ్రింకింగ్ వాటర్ యాడ్ చేసి మనము ఒక 8 to 10 hours పాటు బాగా సోక్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువసేపు మనం సోక్ చేసుకుంటే అంత మంచిదండి మన హెల్త్కి. వీటిలో ఉన్న ప్రోటీన్స్ కానీ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీ డబల్ రేట్ అవుతాయన్నమాట. మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కదా, చాలా మంచిదండి. అరగదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఏది ఫేస్ చేయాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో అయితే చిన్న బాబుకు నేను దగ్గర దగ్గర 1.5 ఇయర్ వచ్చినప్పటి నుంచి నేను ఇలా మల్టీగ్రెయిన్ దోశనే వేస్తున్నానండి. దోశకి ఇవి మాత్రమే వాడుతూ ఉంటాను. జొన్నపిండి అంటే ఎలాగో రోటీలేకి ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి ఇంకా నేను వీటిని అవాయిడ్ చేశాను. సో మీరు వీలైతే కనుక జొన్నలు రాగులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 10 అవర్స్ బాగా సోక్ చేసుకున్న తర్వాత మీరు మిక్సీకి పట్టుకొని నైట్ అంతా పులవ పెట్టుకుంటే మార్నింగ్ మీరు యాజ్ యూజువల్ దోశలు ఎలా వేసుకుంటారో అలా వేసుకుంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ దోశలు మనకు వచ్చేస్తాయి. చాలా హెల్దీ రెసిపీ అండి.
మనకు వెయిట్ లాస్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. మంచి ఫైబర్ ఉన్న కంటెంట్ కాబట్టి ఈ కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఏమీ ఉండదు. అంటే ఇప్పుడు నార్మల్ మనము ప్లెయిన్ వైట్ దోశలు రెండు తినగానే అమ్మో బరువు పెరిగిపోతామేమో అనే ఒక భయం ఉంటుంది కదా, కానీ మనము ఈ దోశలు ఒక 2, 3 లేదా 4 వరకు కూడా తినొచ్చు. నేనైతే 4 తింటానండి. 3 ప్లెయిన్ దోశలు తింటాను, ఒకటి ఎగ్ దోశ తింటాను అనమాట. సో వైట్ రైస్తో, పాలిష్డ్ రైస్తో దోశ వేసుకుని తింటే మనకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వస్తాయండి. అంటే వెయిట్ గెయిన్కి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా మనం చిన్న చిన్న మోడిఫికేషన్స్ అనేది చేసుకొని కొంచెం మన బ్రేక్ఫాస్ట్ని హెల్దీ మేనర్లో ఉండేలాగా చూసుకుంటే మంచి ప్రోటీన్స్ అందుతాయి, దట్టు మంచి ఫైబర్ అందుతుంది కాబట్టి మన హెల్త్కి మంచిది. మన బాడీలో పేరుకున్నటువంటి అన్నెసెసరీ ఫ్యాట్ని తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ట్రై చేయండి friends. Thank you for watching. Take care. Bye.